మన దేశానికి రైతులే వెన్నుముక. మనం తినే అన్నం, పప్పులు, కూరగాయలు ఇవన్నీ రైతుల కృషి ఫలితమే. ఈ వ్యవసాయ ప్రక్రియలో చాలా దశలు ఉంటాయి. ప్రతి దశకు ఓ ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈరోజు వీడియోలో వ్యవసాయంలోని దశలు, ఒక్కొక్క దశలో ఏం చేస్తారు, ఎలా చేస్తారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. మొదటి దశ నేలను సిద్ధం చేయడం లేదా soil preporation. రైతు వ్యవసాయం చేయడానికి ముందు నేలను సిద్ధం చేస్తాడు. ఇందులో భాగంగా పొలం దున్నడం, రాళ్ళు తొలగించడం, గత పంటల అవశేషాలను తీసివేయడం జరుగుతుంది. పొలం దున్నడం వలన నేల వదులుగా తయారవుతుంది. తద్వారా నేలలోకి గాలి ప్రసరణ బాగా జరుగుతుంది. నేలలో నీటి నిల్వ పెరుగుతుంది. ఇది మిగతా దశలకు బలమైన పునాది లాంటిది. రెండవ దశ విత్తనాలు విత్తడం లేదా సోయింగ్ సీడ్స్. పొలం సిద్ధమైన తర్వాత రైతు విత్తనాలను విత్తుతాడు. విత్తనాల నాణ్యత, ఎండిన తేమ స్థాయి అన్నీ పరిశీలించాలి. విత్తనాలు నాటేటప్పుడు విత్తనాల మధ్య సరైన దూరం ఉండేలా చూస్తారు. తద్వారా మొక్కలకు బాగా గాలి తగులుతుంది. మొక్కలు బలంగా, గుబురుగా పెరుగుతాయి. ఇక మూడవ దశ మొక్కలకు నీరు పెట్టడం లేదా irrigation. విత్తనాలు మొక్కలుగా ఎదగాలంటే తగినంత నీరు అవసరం. రైతులు వర్షాధారంగా లేదా కాలువల ద్వారా పొలాలకు నీరు అందిస్తారు. ఈ దశలో పంట రకాన్ని బట్టి నీరు ఏ సమయంలో పెట్టాలి, ఎంత పరిమాణంలో పెట్టాలి అనేది ఆధారపడి ఉంటుంది. నాలుగవ దశ ఎరువులు మరియు తెగుళ్ల నివారణ. మొక్కలు పెరగడానికి, పంట దిగుబడి కోసం మొక్కలకు పోషకాలు అవసరం అవుతాయి. అందుకే రైతులు సేంద్రియ లేదా రసాయన ఎరువులు వేస్తారు. పంటపై తెగుళ్ళు పడితే దిగుబడి తక్కువగా వస్తుంది. అందుకే సరైన మందులను సరైన సమయానికి పిచికారీ చేసి కాపాడతారు. దిగుబడి పెరుగుతుంది. ఐదవ దశ పంట పెరుగుదల దశ. ఈ దశలో మొక్కలు క్రమంగా ఎదుగుతాయి. రైతు వాటి పెరుగుదలను నిత్యం గమనిస్తూ ఉంటాడు. నీరు, ఎరువులు, కీటక నివారణ అన్నీ సమయానికి చేస్తే మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి.
ఆరవ దశ పంట కోత దశ. ఈ దశలో పంట పూర్తిగా ఎదిగిన తరువాత రైతులు దానిని కోసుకుంటారు. పంట రకాన్ని బట్టి కోసే పద్ధతి మారుతూ ఉంటుంది. కొన్నింటిని చేతితో కోస్తారు, మరికొన్నింటిని యంత్రాల సహాయంతో కోస్తారు. కోత సమయంలో వాతావరణం అనుకూలంగా ఉండాలి, లేకపోతే పంట నష్టపోతుంది. ఇక చివరగా ధాన్యం నిల్వ చేయడం, మార్కెట్లో అమ్మడం. కోసిన పంటను రైతులు సురక్షితంగా నిల్వ చేస్తారు. తరువాత మార్కెట్కు తీసుకెళ్తారు. అక్కడ అమ్మకం ద్వారా ఆదాయం పొందుతారు. ఇది రైతుకు ఆర్థిక పరంగా ప్రయోజనం కలిగించే ముఖ్యమైన దశ. ఇలా పొలం దున్నడం నుంచి అమ్మకం వరకు రైతు ప్రతి దశలో కష్టపడి పనిచేస్తాడు. మనం తినే ప్రతి అన్నం ముద్ద వెనుక ఉన్న రైతు శ్రమను గుర్తించి గౌరవిద్దాం. జై కిసాన్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి.